సమాజం పట్ల బాధ్యత, సేవా భావమే అసలైన మానవత్వమని, స్వర్ణాంధ్ర సమాజానికి చేస్తున్న సేవలు ఆదర్శనీయమని బిజేపి జాతీయ కార్యవర్గ సభ్యులు, శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు అన్నారు. స్థానిక లాలా చెరువులో స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమంలో మంగళవారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సేవా సంస్థ 28వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సోము వీర్రాజు మాట్లాడుతూ, స్వర్ణాంధ్ర నిర్వహిస్తున్న వృద్ధాశ్రమం ఎందరో వృద్ధులకు ఆకలి తీరుస్తుందన్నారు. వృద్ధుల సంక్షేమాన్ని లక్ష్యంగా చేసుకుని అవసరమైన సంరక్షణ అందిస్తూ సమాజానికి ఆదర్శంగా నిలుస్తున్న స్వర్ణాంధ్ర సేవా సంస్థ సేవలు ప్రశంసనీయమని అన్నారు. కేవలం వృద్ధుల సంక్షేమమే కాకుండా సమాజంలోని వారి అవసరతలను గుర్తించి ఆ దిశగా సేవలు అందించడం అభినందనీయమని అన్నారు. స్వర్ణాంధ్ర రాంబాబు తమ ఉద్యోగానికి స్వచ్ఛంద విరమణ చేసి అంకిత భావంతో సమాజానికి సేవలు అందిస్తున్నారని అన్నారు. రాంబాబు సేవలు ముందు తమలాంటి ప్రజా ప్రతినిధుల సేవలు కూడా తక్కువగానే అనిపిస్తాయని అన్నారు. స్వర్ణాంధ్ర సేవా సంస్థ 28వ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొనడం ఎంతో సంతోషాన్ని కలిగించిందన్నారు. సమాజం పట్ల సేవా దృక్పథంతో పనిచేస్తున్న ఇలాంటి సంస్థలు మరెన్నో ముందుకు రావాలని ఆకాంక్షిస్తున్నామని అన్నారు. మరో ముఖ్య అతిథి జనసేన రాజమహేంద్రవరం సిటీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ అనుశ్రీ మాట్లాడుతూ, నగరంలో సేవ అంటే స్వర్ణాంధ్ర రాంబాబు గుర్తుకు వస్తారని అన్నారు. సమాజానికి ఆయన అందిస్తున్న బహుముఖ సేవలను కూటమి ప్రభుత్వం గుర్తించి పురస్కారాన్ని అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. స్వర్ణాంధ్ర రాంబాబు సమాజానికి సేవలు అందించడానికి ఆయనకు సహకరిస్తున్న ప్రతి దాత అభినందనీయులని అన్నారు. ఈ సంస్థలో తాను ఒక బాధ్యుడునని మాత్రమేనని అన్నారు. సమాజంలో స్వర్ణాంధ్రకు దక్కే గౌరవం ఈ సంస్థకు సహకరిస్తున్న దాతల నుండి సేవలు అందిస్తున్న సిబ్బంది వరకు ప్రతి ఒక్కరికి దక్కుతుందని అన్నారు. ప్రభుత్వం నుండి గాని విదేశాల నుండి గాని ఎటువంటి విరాళాలు అందకపోయినా కేవలం నగరంలో దాతలు, తాను పనిచేసిన ఎల్ఐసి సంస్థలోని మిత్రులు అందిస్తున్న సహకారంతోనే సంస్థను నడిపిస్తున్నామని అన్నారు. స్వర్ణాంధ్ర 28వ వార్షికోత్సవంతో పాటు రాంబాబు పుట్టినరోజు కూడా కావడంతో సర్వమత ప్రార్థనలు నిర్వహించి కేక్ను కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. స్వర్ణాంధ్రలో కుట్టు శిక్షణ పొందిన పలువురు మహిళలకు ఎమ్మెల్సీ సోము వీర్రాజు చేతుల మీదుగా కుట్టు మిషన్లు అందజేశారు. అలాగే పలువురు వ్యాపారులకు వర్షం, ఎండ నుండి రక్షణ గొడుగులను, పలువురికి ట్రైసైకిల్స్, తోపుడు బండ్లు అందజేశారు. సేవామూర్తులను, సంస్థకు సహకరించిన దాతలను సత్కరించారు. రిటైర్డ్ ఆర్డీఓ మారిశెట్టి జితేంద్ర, బామ్సెఫ్ జాతీయ అధ్యక్షులు నైనాల కృష్ణారావు, మాజీ కార్పొరేటర్ అజ్రపు వాసు, ట్రాన్స్కో విశ్రాంత ఎస్సీ కొల్లూరు గోపాలకృష్ణ, లయన్స్ క్లబ్ మాజీ గవర్నర్ గ్రంథి వెంకటేశ్వరరావు, విఎస్ఆర్ఎస్ స్వామియాజులు తదితరులు మాట్లాడుతూ గుబ్బల రాంబాబు అందిస్తున్న సేవలను కొనియాడారు. ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. కవిగూటం స్వామి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో స్వర్ణాంధ్ర అధ్యక్షులు Padala Ramireddy, retired ASP Vasamsetti Gopalakrishna, Razole MPDO VI Kumar, Anna ministries AO N Rajesh Kumar, 50 ward TDP incharge Marukurthi Ravi Yadav, Janasena నాయకులు వైవిడి ప్రసాద్, విన్నా వాసు, అల్లాటి రాజు, ఎలిపే శ్రీనివాస్, కాటే సత్యనారాయణరాజు, సమ్మతం గన్నయ్య, పడాల చంద్రశేఖర్, మహేష్ బాబు fans Thanos, Anoop Jain, LIC P Ram Kumar లబ్ధిదారులు పాల్గొని రాంబాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
నేను కొంత సమయం ఉండి వెడతానని చెప్పి వారికి నిన్న నేను చెప్పాను. నిన్ననే నాకు ఈ కార్యక్రమానికి చెప్పారు. అయితే నేను కూడా ఎక్కువ సమయం గడిపి మీతో పాటు నేను ఎంతో ఆనందాన్ని నింపుకునేవాడిని. ఆ టైం లేదు కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దల్ని అలానే రాంబాబు గారిని అన్యథా భావించొద్దని క్షమించమని నాకు పర్మిషన్ ఇమ్మని కోరుతూ నేను ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్. టైం ఇచ్చాను, అక్కడికే 10 గంటలకు వస్తాను. కానీ రాంబాబు గారు నేను వచ్చి ఈ కార్యక్రమం ఉందని చెప్పడం మూలంగా
తెలియక ఏమంటున్నారంటే మొత్తం ఈ ఊర్లో ఉన్నట్టు రోడ్ల మీద ఉన్న వాళ్ళందరినీ లేపేయాలి, బెగ్గర్స్ అందరినీ తీసుకెళ్ళి ఎక్కడో చోట పాడేయాలి, నిరాశ్రయాలను తీసుకెళ్ళి ఎక్కడో చోట పాడేయాలి అన్నారు. అంటే భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ఏం చెప్తుంది? ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి నియమ నిబంధనలు, షరతులు, ఆంక్షలతో కూడిన జీవన విధానం ఉంటుంది. ఏ పని చేయాలైనా షరతులకు లోబడే ప్రభుత్వమైనా చేయాల్సిన అవసరం ఉంది. స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఇప్పుడు ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో, ఎవరైతే అవసరార్థులు ఉన్నారో, ఎవరైతే ఒంటరి జీవులు ఉన్నారో వారికి ఏ అవసరమైతే ఆ అవసరం తీర్చడం కోసం స్వర్ణాంధ్ర సేవా సంస్థ పనిచేస్తుందని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఇంకా ప్రసాద్ రెడ్డి గారు చెప్పారు, నిజమే, మనకు అక్షయ పాత్ర ఇస్తే ఈ ప్రపంచంలో ఎవరు భోజనం లేకుండా ఆకలితో లేకుండా చేసేస్తాం. నా కోరిక ఏంటి? ఎవరో ఆకలితో ఉండకూడదు అంతే. రాజమండ్రి నగరంలో ఎవరు కూడా భోజనం లేదని అనుకోకూడదు అంతే. ఇంకా వేరే చిన్న కోరిక అది లేదు. ఇంకెవరన్నా అడిగారు, ఇప్పుడు గొడుగుల కోసం వచ్చారు, గొడుగుల కోసం వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా, గొడుగులు తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు. ఎస్, గొడుగుల కోసం వచ్చారు, వాళ్ళ గొడుగులు ఇచ్చేయాలి. మిషన్లు కావాలన్నారు, మిషన్లు ఇచ్చేయాలి. 3 చక్రాలు తోపుడు బండి కావాలన్నారు, తోపుడు బండి ఇచ్చేయాలి అంతే. అడిగిన వాళ్ళకి సహాయం చేయాలనేదే స్వర్ణాంధ్ర సంకల్పం అని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, ఈ 28 సంవత్సరాలుగా నాకు సహకరిస్తున్నటువంటి రాజమండ్రి నగర ప్రజానికానికి, దీనికి దాతలుగా ఉన్న వారికి ముందుగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే స్వర్ణాంధ్ర సేవా సంస్థకి ప్రభుత్వ నిధులు కానీ, విదేశీ నిధులు కానీ, చందాలు కానీ అడగడం అలవాటు లేదు. మరి ఎలా నడుస్తుంది అంటే, ఈ చేసే పనిని చూసి దీనికి ఏదో ఒకటి మనం చెయ్యాలనే దిగువ మధ్యతరగతి ప్రజానీకానికి పాపభీతి, ధర్మం చేయలేని ఆలోచన ఎక్కువ ఉంటుంది.
వారందరి సహకారంతో వాళ్ళు 10 కేజీలు బియ్యం ఇచ్చారు, 1 కేజీ కందిపప్పు ఇచ్చారు, లేకపోతే 1 కేజీ సాల్ట్ ఇచ్చారు, పంచదార ఇచ్చారు, స్వీట్లు ఇచ్చారు, అరటిపండు గెల ఇచ్చారు, ఏదో ఒకటి ఇచ్చారు. ఇవన్నిటిని సమకూర్చుకుని మనకున్నటువంటి మంచితనం వల్ల కిరాణా షాపుల దగ్గర లేకపోతే షావుకారుల దగ్గర అప్పు తెచ్చుకుని 28 సంవత్సరాలుగా స్వర్ణాంధ్ర నడిపించేస్తున్నాం అంటే వెనక్కి తిరిగితే నాకు కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అంటే ఇతిమిద్దమైనటువంటి డబ్బు లేదు దీనికి, అంటే స్థిరమైన డబ్బు లేదు. ఇంత డబ్బు ఉంది కదా ఇది నడపొచ్చనే ఇది లేదు. మరి సోదరులు మాకు నిజంగా అందరూ నేను సేవ చేస్తున్నాను అంటున్నారు, కానీ మీ అందరికీ తెలుసు కదా, భారత స్వతంత్ర సంగ్రామంలో కోట్లాది మంది పాల్గొంటే లక్షలాది మంది మరణిస్తే స్వతంత్రం తెచ్చిన ఘనత గాంధీ మహాత్మునికి దక్కింది. ఎవరికి దక్కింది? భారత స్వతంత్రం ఎవరు తెచ్చారని చెప్తాం మనం? గాంధీ మహాత్ముడు తెచ్చారు. ఎందుకంటే అప్పటి వరకు హింసాత్మకంగా ఉన్నటువంటి విధానాన్ని అహింసగా మార్చి ఆయన తీసుకొచ్చారని ప్రతీతి.